Hello Nellore peoples, Nellore ప్రజల కోసం ఏజీ డెవలపర్స్ అనే కంపెనీ వాళ్ళు స్టార్ సిటీ అనే మెగా వెంచర్ అనేది లాంచ్ చేశారండి. లొకేషన్ వచ్చేసి నెల్లూరు టు పొదలకూరు హైవే రోడ్డు పక్కన వస్తుందండి ఈ వెంచర్. ఈ వెంచర్ మొత్తం నూట ఆరు ఎకరాలండి. ఎకరా వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇందులో మనకు ఇరవై ఐదు అంకణాల నుండి యాభై అంకణాల వరకు అయితే ఫ్లాట్స్ అందుబాటులో ఉంటాయి. ఈ వెంచర్ నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్కి కేవలం పదహారు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఈ వెంచర్లో అరవై అడుగుల సీసీ మరియు బీటీ రోడ్స్ అయితే ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. ఎలక్ట్రిసిటీకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అత్యంత విశాలమైన ఆహ్లాదకరమైన పార్కులు అయితే ఈ వెంచర్లో డిజైన్ చేస్తున్నారు. టూ పాయింట్ ఫైవ్ ఎకరాలలో క్లబ్ హౌస్ మరియు చిల్డ్రన్స్ పార్క్ను కూడా వీళ్ళు డిజైన్ చేస్తున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఈ వెంచర్ని అయితే చేశారు. క్లియర్ టైటిల్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. Twenty four into seven security అయితే ఉంటుందండి. సో ఈ వెంచర్లో ఫ్లాట్స్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనదలిచి అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thank you.